అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం ఏంటి అంటే, మరి అందరూ dhyanam చేసి మన శక్తిని మనం పెంచుకొని మన ఆరాన్ని మనం సరి చేసుకుంటేనే మన ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయా? ఇంకా రెండో మార్గం ఏమీ లేదా? దీని గురించి మాట్లాడుకుందాం. మరి ఈరోజు dhyanam పూర్తయిందా? రెండు పూటల ప్రతిరోజు dhyanam చేస్తూ ఉన్నారా? మీ జీవితాల్లో ఈ dhyanam ద్వారా వచ్చే మార్పుల్ని మీరు కూడా గమనించగలుగుతున్నారా? మరి ఆ మార్పుల్ని మీరు గమనించగలిగినప్పుడు ఇంకా మీ కుటుంబ సభ్యులను కూడా కొద్ది సమయమైనా సరే, వాళ్ళకి సమయం లేకపోయినా, బాగా ఎక్కువ పనుల ఒత్తిడిలో ఉన్న కొద్ది సమయమైనా ఆ ఇంట్లో వాళ్ళను, మిగిలిన వాళ్ళను కూడా ఆ dhyanam చేయించటానికి చెప్పటానికి ట్రై చేయండి. బలవంతం చేయబాకండి. ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఇష్టం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మనం మాత్రం ప్రతిరోజు ఆ ఇష్టం, dhyanam అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ ప్రతిరోజు వదలకుండా రెండు పూటలా చేసే ప్రయత్నం అయితే చేద్దాం. మన జీవితాల్లో వచ్చే మార్పులను కూడా మనం గమనించుకుందాం. ఓకే, నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎప్పుడైతే మనం కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని, చేతులు వేళల్లో వేలు పెట్టుకొని, కళ్ళు రెండు మూసేసి మనం ఇట్లా కూర్చోడాన్ని ఆసనం అంటాం. మరి ఈ ఆసనంలో కూర్చొని, అది కింద కూర్చున్నా, కుర్చీలో కూర్చున్నా, మంచం మీద కూర్చున్నా, అట్లా కూర్చొని మన రెండు ముక్కు రంధ్రాల్లో జరుగుతూ ఉన్న ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలు, అంటే సహజంగా లోపలికి వెళ్ళి మరలా బయటకు వస్తూ ఉన్న ఆ శ్వాస యొక్క స్పర్శని మనం ఎప్పుడైతే గమనించే ప్రయత్నం చేస్తామో, అది గమనించే కొద్దీ గమనించే కొద్దీ మనల్ని ఆ ధ్యాన స్థితికి తీసుకెళ్తుంది. ఈ శ్వాస మీద ధ్యాస dhyanam కాదు, ధ్యాన మార్గం. మరి ఇలా చెయ్యాలి అంటే అందరికీ ఆ అర్హతలు ఉండవు, ఆ ఇంట్రెస్ట్లు ఉండవు. అందుకనే ఆ చేయి బుద్ధి కాదు. ఒకవేళ బలవంతంగా ధ్యానంలోకి వచ్చినా కూడా ఎక్కువ కాలం నిలబడలేక, వీటి ప్రయోజనాలని పొందలేక, ఎంత స్పీడ్గా అయితే ధ్యానంలోకి వస్తారో అంతే స్పీడ్గా కొద్దిమంది ఆ ధ్యానాన్ని పక్కన పెడుతూ ఉంటారు. కారణం ఏంటి అంటే స్వతహాగా ఇంట్రెస్ట్ ఉండదు. అవసరం కోసం ఎవరో బలవంతంగా నువ్వు చేస్తే నువ్వు చెయ్యి, నువ్వు చేస్తే మంచిది అని బలవంతంగా రుద్దటం వలన ఈ ధ్యానాన్ని మొదలుపెట్టిన వాళ్ళు తొందరగా మానేసే అవకాశం ఉంటుంది. మరి ఇట్లా ఉన్నప్పుడు మరి ఎక్కువ మందికి ఇదే పరిస్థితులు ఉంటూ ఉంటాయి. తక్కువ మంది మాత్రమే ఈ ధ్యానాన్ని ఇష్టంగా, శ్రద్ధగా, జన్మతః ఆ జన్మ పరంపరలో కూడా ఆ ధ్యాన స్థితిని పొందటానికి అర్హతలు ఉండి అక్కడ దాకా వెళ్తూ ఉంటారు. మరి అలా లేనప్పుడు మరి మిగిలిన వాళ్ళందరూ మరి ఎలా ఎనర్జీ, ఎలా ఆరా డెవలప్మెంట్ అవుతుంది, మన ఆర్థిక స్థితిగతులు, మన జీవన విధానం ఎలా మెరుగుపడుతుంది? దీనికోసం మరి ధ్యానం చేసేవాళ్ళతో సమానంగా మా మిగిలిన ఫలితాలు కూడా రావాలి అంటే మనం పాటించాల్సిన పద్ధతి గురించి మాట్లాడుకుందాం. అదేంటి అంటే దానం చేయటం. ఏం దానం చేయాలి? తినడానికి ఉండటానికి సరిగ్గా లేకుండా ఉంటే, మనం వేసుకునే బట్టలు సరిగ్గా వేసుకోవడానికి డబ్బులు లేకుండా ఉంటే మరి మనం దానం ఎట్లా? ఆర్థిక పరిస్థితిని డెవలప్మెంట్ అవ్వాలి అని చెప్పని మనం కోరుకుంటూ ఉన్నాము అంటే మన దగ్గర సరిపోయినంత ధన సంపదలు లేవనే కదా. మరి లేనప్పుడు మరి మనం ఎలా దానం చేయగలుగుతాం? ఇది బాగా తెలుసుకోవాల్సిన అంశంలో ఆ సూక్ష్మం తెలియజేస్తాను, అర్థం చేసుకోండి. ఇక్కడ దానం చేయటం అనగానే మా పొలం మొత్తం రాసిచ్చేయాలా, మా ఇళ్ళన్నీ రాసిచ్చేయాలా, లేకపోతే మా దగ్గర ఉన్న డబ్బులన్నీ తెచ్చిచ్చేయాలా అని చెప్పని ఏం చేయాలి అని చెప్పని ఆ వితండవాతంలోకి వెళ్తూ ఉంటారు. అట్లా వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఎందుకు అంటే దానం అనేది మానసికంగా బలంగా ఉండాలి. అంతేగాని మన దగ్గర లేకపోతేనో లేని దాన్ని తెచ్చుకొని మనం దానం చేయటం ధర్మం కాదు. మన దగ్గర ఉన్న దాంట్లో నుంచే దానం చేయాలి. దాన్నే దానం అంటాం, దాన్నే ధర్మంగా చేసే దానం అంటాం. నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేకుండా ఎక్కడో ఒక 10,000 రూపాయలు అప్పు తీసుకొచ్చి, లేదా 1000 రూపాయలు, లేదా 100 రూపాయలైనా సరే అప్పు తీసుకొచ్చి నేను పక్క వాళ్ళకి దానం చేస్తే అది దానం కిందకి రాదు. ఏమవుతుంది? మన మనసు లోపల మదనపడి నలిగిపోతూ ఉంటుంది. ఈ అప్పు ఎట్లా తీర్చాలి, రేపు వాడు అడుగుతాడేమో, రేపు వాడికి ఎట్లా ఇవ్వాలి, ఇది ఎట్లా తీరవాలి, మళ్ళీ రేపు మనకి ఇంకొక అవసరం ఉంది అని చెప్పని ఆ మనసు నలిగిపోతూ ఉంటుంది.
మరి మనసు నలిగిపోయే విధంగా మనం చేసిన దానం వలన ఎటువంటి ఫలితం ఉండదు, ఫలితం శూన్యం. అదేంటి, మనం ఎక్కడో అప్పు తెచ్చి మరీ దానం చేశాం కదా. మానసికంగా నువ్వు ఎప్పుడైతే నలిగిపోతూ ఉన్నావో ఇంకా నీ మనసు అక్కడ అప్పుల మీదకి, కష్టం మీదకి, నష్టం మీదకి, బాధ మీదకి వెళ్తుంది. ఒక భయాన్ని కల్పిస్తుంది. ఆ భయం మనసులోకి వచ్చినప్పుడు ఇంకా అది మనకి ఫలితాన్ని ఇవ్వదు. అందుకే వెనకటి నుంచి మన పెద్దోళ్ళు మనకు అలవాటు చేస్తూ వచ్చారు. ఏం అలవాటు చేస్తూ వచ్చారు? గుడికి వెళ్ళినా కూడా పావల 10 పైసలు ఆ హుండీలో వేయటాన్ని అలవాటు చేశారు. పావలైనా 10 పైసలైనా మనకి కష్టంగా ఉండే పరిస్థితి కాదు. రోజులు మారే కొద్దీ, ఇప్పుడు మరి రోజులు మారినాయి కదా, ఇప్పుడు డబ్బు విలువ ఇంకా రూపాయి పావలా 10 పైసలు లేవు కదా. రూపాయి 11 రూపాయలు, 116 రూపాయలు, ఇట్లా మినిమం అమౌంట్ను కూడా వేయటం అలవాటు చేశారు. ఎప్పుడైతే మనం మనసులో సంతోషంగా వేసే ఆ ఒక్క రూపాయి అయినా సరే అది మనకి కష్టంగా ఉండదు. ఒక్క రూపాయి మన దగ్గర కొద్ది డబ్బులే ఉన్నాయి, దాంట్లోంచి ఒక్క రూపాయి కనుక అక్కడ వేయగలిగితే మన మనసు ఈ రూపాయి నీ దగ్గర నుంచి వెళ్ళిపోతుంది, నీ జీవితం ఎట్లా గడుస్తుంది, ఈ రూపాయి లేకపోతే నీ జీవితం గడవదు అని మనసు చెప్పదు. ఇంకా ఒక రకమైన సంతోషాన్ని పొందుతుంది. నేను కూడా ఒక రూపాయి దానం చేయగలిగాను, నాకు ఇది మరలా సంతోషాన్ని ఇస్తుంది అని చెప్పని, సంతోషంగా నాకు కూడా చేసే అవకాశం వచ్చింది అని చెప్పని ఆ ఒక్క రూపాయి సంతోషంగా ఇవ్వగలుగుతాం. ఇది తిరిగి మళ్ళీ ఫలితాన్ని ఇస్తుంది మనం కోరుకోపోయినా సరే. ఇక్కడ సంతోషంతో వేసాం, సంతోషంతో ఇచ్చాం, మళ్ళీ ఆ తిరిగి సంతోషం తిరిగి మన జీవితంలోకి వస్తుంది. ఇక్కడ భయం లేదు. ఇక్కడ దానం అంటే ఆ అంకె కాదు, అంకె ముఖ్యం కాదు. పావలాన రూపాయ, రూపాయి పావలాన 11 రూపాయల, 100 రూపాయల, 116ల, 1116ల, 1,00,116ల లేదా కోటి రూపాయల, ఇలా అంకె పెంచుకుంటూ మీరు ఎక్కడ దాకా వెళ్ళినా ప్రతిదీ దానం కిందే లెక్క వస్తుంది. ఇక్కడ దానం చేయాల్సింది మానసికంగా నేను ఇవ్వాలి అని చెప్పనే భావనతో ఇచ్చేది దానం. అయ్యో ఇక్కడ ఇవ్వాలంటున్నారు, ఇవ్వకపోతే తప్పదంటున్నారు, ఫలితం ఉండదంట ఇక్కడికి వెళ్తే దానం ఇవ్వకపోతే అని చెప్పి మనం కష్టంగా మన దగ్గర లేకపోయినా అప్పులు తెచ్చి మరీ చేసే దానం మనకు ఫలితాన్ని ఇవ్వదు.
సంతోషంగా ఇవ్వగలగాలి. చిన్న మొత్తం అయితే మనం బాగా సంతోషంగా ఇవ్వగలుగుతాం. ఆ చిన్న మొత్తాన్ని ఇవ్వటానికి అక్కడ మనకు కష్టంగా ఉండదు. అందుకే వీలైనంత మీరు 100 రూపాయలు దానం చేయగలరు, ఆ కెపాసిటీ మీకు ఉంది అనుకుంటే 10 రూపాయలే చేయండి. ఆ 10 రూపాయలకి మీ మనసు ఇంకా అసలు ఈ 10 రూపాయలు లెక్కలేని విధంగా ఉంటుంది, కష్టం లేకుండా ఉంటుంది. ఈజీగా అక్కడ ఇచ్చి నేను కూడా చేశాను అనే ఫీలింగ్ ఆ సబ్ కాన్షియస్ మైండ్లోకి సంతోషం అనేది లోపలికి వెళ్తుంది. అప్పుడు ఆ మరలా కూడా ఆ తిరిగి ఆ ఫలితాలు రావడానికి, వీళ్ళ జీవితాలు వీళ్ళ కుటుంబాలు బాగుండటానికి కూడా అది పనికొస్తూ ఉంటుంది. అందుకే మానసికంగా నేను ఇవ్వగలను, నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉంది, నేను సంపూర్ణంగా ఉన్నాను అనే స్థితి మనకి మానసికంగా ఏర్పడాలి. అట్లా ఎప్పుడు ఏర్పడుతుంది? 1 రూపాయి అన్నప్పుడు లేదా 2 రూపాయలు అన్నప్పుడు మనం ఇవ్వుగో అని చెప్పని తీసి ఇవ్వటానికి మనసు తెలియకుండానే చెయ్యి జేబులోకి వెళ్ళిపోతుంది, ఇవ్వడానికి ట్రై చేస్తుంది. అంటే అక్కడ మనసు పరిపూర్ణంగా ఉంటుంది. అదే ఒక 1000 రూపాయలు అన్నప్పుడు, ఒక 10,000 అన్నప్పుడు, ఒక 50,000 అన్నప్పుడు, ఒక 1,00,000 రూపాయలు చందా అన్నప్పుడు ఆలోచిస్తాను, చూస్తాను, ఇచ్చే ప్రయత్నం చేస్తాను అని ఇలా రకరకాలుగా లోపల లెక్కలు వేసుకుంటూ అంచనాలు వేసుకుంటూ మన పేదరికాన్ని, మన లోపల ఉన్న ఆ లేమితనాన్ని కదిలించి మరీ బయటకు తెస్తూ ఉంటుంది. అందుకే శృతిమించిన దాన ధర్మాలు ఆ జోలి వెళ్ళకూడదు, శృతిమించిన దాన ధర్మాలు చేయకూడదు. మనం 100 రూపాయలు దాన ధర్మం చేయడానికి అవకాశం ఉంది మన దగ్గర ఉన్న డబ్బుల్లో అనుకుంటే కేవలం 10 రూపాయలు మాత్రమే చేసే విధంగా ఉన్నప్పుడు మానసికంగా నేను సంపూర్ణంగా ఉన్నాను, నా దగ్గర ధన సంపదలు ఉన్నాయి అని చెప్పనే ఆత్మవిశ్వాసం, ధైర్యం ఇవన్నీ ఆ లోపల పెరుగుతాయి. ఎప్పుడైతే ఇవి పెరిగినాయో ఆ సంపదలు మళ్ళీ తిరిగి జనరేట్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇంకా రూపాయి బిళ్ళల్ని ఇది చెక్ చేయటం కోసం ఒక ప్రయోగం చేయండి. మీ మానసికంగా మీరు కూడా నేను సంపూర్ణంగా నా దగ్గర ఉంది అని మీ మనసు నమ్మేలాగా ఒక చిన్న మార్పులు చేర్పులు చేసుకోండి. రోజు ఒక 10 రూపాయలు రూపాయి బిళ్ళల్ని జేబులో ఉంచుకోండి. ఎవరైనా సరే అడిగితే, అడగకుండా కాదు, అడిగితే, అడగగానే తెలియకుండానే జేబులోకి వెళ్ళి 1 రూపాయి తీసేయటం అలవాటు చేసుకోండి.
ఎప్పుడైతే అట్లా ఇస్తూ ఉన్నారో అడగగానే తెలియకుండానే చెయ్యి లోపలికి వెళ్ళిపోవటం మొదలైంది అంటే, మనకి ఇప్పుడు దాకా ఉన్న అలవాటు ప్రకారం వాళ్ళు అడగగానే ఆలోచిస్తూ ఉంటాం, ఇవ్వాలా వద్దా, లేదా ఈ రూపాయి గురించి ఈ రూపాయి ఇస్తే ఏమనుకుంటారో అని మనం ఆలోచిస్తూ ఉన్నాము అంటే ఇంకా లోపల ఆ సబ్ కాన్షియస్ ఇంకా పూర్తిగా ఇది నమ్మలేదు అని తెలుస్తుంది. ఎప్పుడైతే వాళ్ళు ఇట్లా చేయి జాపి అడిగారో, అడగగానే తెలియకుండానే మన చెయ్యి లోపలికి వెళ్ళి వాళ్ళు ఏమనుకుంటారా ఏంటా అనేది మనకు అనవసరం. ఒక రూపాయి తీసి అట్లా ఇవ్వటం కనుక అలవాటు అయ్యింది అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ ఆ లోపల నమ్మకం మొదలైంది అని అర్థం. రోజు ఒక 10 రూపాయలు లేదా ఒక 5 రూపాయలు రూపాయి కాయిన్స్ పెట్టుకొని మీకు ఇబ్బంది లేకుండా, రోజు 10 రూపాయలు కూడా కొంతమంది కష్టంగా ఉండొచ్చు, ఒక 5 రూపాయలైనా సరే ఒక 5 కాయిన్స్ జేబులో ఉంచుకోండి. ఎక్కడైనా సరే మనకి కనపడినప్పుడు అడిగినప్పుడు వెంటనే అది తీసి అట్లా రూపాయి ఇచ్చే విధంగా, రూపాయి వెయ్యటం కాదు రూపాయి ఇవ్వటం, సహజంగా ఆ రూపాయి తీసి ఇచ్చే విధంగా అలవాటు చేసుకుంటే ఆ నా దగ్గర సంపూర్ణంగా ఉన్నాయి అనే భావన లోపల మొదలైపోతుంది. ఆ సంపూర్ణత్వం మరలా మనకి సంపూర్ణాన్ని కల్పించే ప్రయత్నం చేస్తుంది. దీన్ని బాగా అర్థం చేసుకోండి. ఆ రూపాయి కాయిన్స్ అయితే మీ మనసుకు కష్టం అనిపించదు. మళ్ళీ ఆలోచనలు బిగినవుతాయి, రూపాయికి ఏమొస్తుంది, ఏం వస్తుందో కాదు, మనం ఏమి ఇవ్వగలం. మనకి వెనకటి నుంచి కూడా తెలియజేస్తూ వచ్చారు, ఇంట్లో బియ్యం అయిపోయినా కూడా పక్కింటికి వెళ్ళి అడగాలన్నా మా ఇంట్లో బియ్యం నిండుకున్నాయి, ఏమన్నా కొంచెం బియ్యం ఇస్తావా అని చెప్పని అడిగే అలవాటు చేశారు. నిండుకున్నాయి అంటే అయిపోయినాయి అనే పదం మాట్లాడకుండా నిండుకున్నాయి, మా ఇంట్లో బియ్యం నిండుకున్నాయి కొంచెం ఇస్తావా అని చెప్పని. మరి నిండుగా ఉన్నప్పుడు తీసుకోవాల్సిన అవసరం ఏంటి? ఈ నిండుకున్నాయి అంటే ఇక్కడ అయిపోయినాయి అని అర్థం. ఎప్పుడైతే ఆ నిండుకున్నాయి అనే భాషనే వాడారు కానీ అయిపోయినాయి అనే పదాన్ని అక్కడ వాడలేదు. అట్లానే మనం కూడా మానసికంగా నా దగ్గర లేవు, ఎవరైనా సరే అడిగి అడగగానే నా దగ్గర లేవు, లేదా ఇంకోసారి రేపిస్తాను, లేదా ఇంకోసారి చూద్దాంలే అని చెప్పని కాకుండా సడన్గా జేబులో చేయబెట్టు లేదా పర్సులో చేయబెట్టు ఆ ఒక్క రూపాయి తీసి అట్లా ఇచ్చే అలవాటు కనుక అయిందంటే రోజులు ఒక 2-3 నెలలు గడిచేటప్పటికి మన జీవితాల్లో బాగా మార్పులు రావటం, ఆ సంపదలు మనకి మన జీవితంలోకి ఎట్లా అవుతుంది అంటే 2-3 నెలల్లో వచ్చే మార్పులు ఏంటి అంటే మన అవసరాలకు కావాల్సిన డబ్బులు అందుతూ ఉంటాయి.
ఎప్పుడైతే ఎదుటివాడు అడిగి అడగగానే ఒక రూపాయి తీసి ఇవ్వటం మొదలు పెడితే ఒక 3 నెలలు అట్లా గడిచేటప్పటికి మన ఆర్థిక అవసరాలకు కావాల్సిన డబ్బులు తెలియకుండానే మనకు అందుతూ ఉంటాయి. బాగా అబ్జర్వేషన్ చేయండి. చేసేటప్పుడు కూడా సంతోషంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు ఇంకా మీ మనసు ఎదురు చూస్తూ ఉంటుంది, ఈరోజు జేబులో ఇంకో 5 రూపాయలు ఉన్నాయి, ఈరోజు 10 రూపాయలు ఉన్నాయి, ఎవరైనా అడిగితే ఇద్దాం బాగుండు, ఇవ్వచ్చు అని చెప్పని మీ మనసు అప్లై చేయటం మొదలు పెడుతుంది. నా దగ్గర ఉన్నాయి ఉన్నాయి అని చెప్పని అవి చేతికి తగులుతూ ఉంటాయి. లోపల మనసు నిర్ణయం చేస్తూ ఉంటుంది ఉన్నాయి అనేదాన్ని, ఆధారం కనపడుతూ ఉంటుంది పర్సులో కానీ జేబులో కానీ. ఈ రెండు ఎప్పుడైతే మనసు పూర్తిగా నమ్మిందో ఆ క్రియారూపం దాలటం మొదలు పెడుతుంది. నేను ఆర్థిక పరంగా స్థితిమంతుణ్ణి అని ఎప్పుడైతే ఇది లోపల నమ్మటం మొదలైందో మన జీవితంలోకి ఆ సంపదలు రావడానికి మార్గం ఏర్పడుతుంది. ఒక కుళ్ళిపోయిన కాయ పురుగుల్ని, ఆ చెడు స్మెల్ని ఆకర్షిస్తుంది. అదే ఒక మంచి పుష్పం తుమ్మెదల్ని ఆకర్షించడం మొదలు పెడుతుంది, మంచి వాసన రావటం మొదలు పెడుతుంది, విడుదల చేస్తూ ఉంటుంది. అట్లానే మనం ఎప్పుడైతే మన దగ్గర ఉన్నాయి అనే భావన ఈ లోపల మన లోపల డెవలప్మెంట్ అయిందో తెలియకుండానే మన లోపల కూడా ఆ సంపదల్ని ఆకర్షించే గుణం పెరుగుతుంది. ఆ సంపదల్ని ఆకర్షించే ఎనర్జీస్ మన లోపలికి రావటం మొదలు పెడతాయి. ఈ అఫర్మేషన్స్ అంటారు. అంటే ఈ అఫర్మేషన్స్ అంటే సంకల్పాలు చెప్పుకోవటం. నేను సంపూర్ణ ఆర్థికంగా బలంగా ఉన్నాను, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇట్లా ఇవన్నీ ఈ అఫర్మేషన్స్ అన్నీ చిలక పలుకుల్లాగా పలికినప్పుడు అవి సంపదల్ని తెచ్చిపెట్టలేవు. దానికి మానసికమైన బలం కావాలి, ఆత్మవిశ్వాసం కావాలి. అలా కావాలి అంటే ఆచరణలో ఆ ఒక్కొక్క రూపాయిని ఒక్కొక్క రూపాయిని ఆ ఇస్తూ వెళ్ళాలి. ఒకరోజు, 2 రోజులు, ఒక వారం, నెల వరకు ఆ ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరగదు. ఎవరన్నా చూస్తారేమో, ఈ ఒక్క రూపాయే కదా అనే ఫీలింగ్స్ ఉంటాయి. ఇంకా తర్వాత నుంచి ఎవరేమనుకుంటారో పట్టించుకోకుండా తెలియకుండానే సంతోషంగా ఇచ్చేయటం మొదలు పెడతాం. ఆ తర్వాత నుంచి మన జీవితాల్లో నేను ఉన్నోణ్ణి అనే భావన పెరిగిపోతుంది. ఆర్థిక పరంగా నా దగ్గర సంపదలు ఉన్నాయి అనే భావన కూడా మారిపోతుంది. తెలియకుండానే ఆ ఇచ్చేస్తూ ఉన్నప్పుడు మన జీవితం ఆ సంపదలను ఆకర్షించడానికి కావాల్సిన ఎనర్జీస్ను కూడా మనలో బిగిన్ అయిపోతూ ఉంటుంది.
మనం కావచ్చు, మన కుటుంబం కావచ్చు, ఈ ఆర్థిక పరిస్థితి నుంచి బయటపడటానికి ఇది చాలా బెస్ట్ మార్గం. అలా అని చెప్పని ఎక్కడైనా దాన ధర్మాలు చేయటానికి వందలు, వేలు, లక్షలు అప్పులు తెచ్చి దానం చేస్తే అంతకంటే అమాయకత్వం పని ఇంకోటి లేనే లేదు. ఇంకా మనం దాన ధర్మాలు చేసిన దానికి పేపర్లలో పేర్లు రాయించుకోవటం, మైకుల్లో పేర్లు చెప్పించుకోవటం, రాళ్ల మీద పేర్లు చెక్కించుకోవటం ఎప్పుడైతే చేస్తామో ఈ దానం తాలూకు ఫలితం మనకు వచ్చే అవకాశమే లేదు. దానం చేస్తే మన ఆత్మవిశ్వాసం పెంచుకునే విధంగా ఉండాలి. కానీ ఈ పేర్లు చెప్పించుకోవటం, ఒకటికి 10 సార్లు పేర్లు చెప్పించుకొని మనసు ఆనందపడటం మొదలైతే అదే మనకు వచ్చే ప్రతిఫలం. ఆ పేరు అంటే 10 మందిలో ఇతను దానం చేశాడు అని ఆ ఒక్క పేరే మనకు వస్తుంది, ఇంకా మిగిలింది ఏదీ రాదు. అందుకోసమే దానాన్ని గుప్తంగా చేయండి, ధైర్యంగా చేయండి, సంతోషంగా చేయండి. తిరిగి ఆ ప్రతిఫలాలు మరలా మన జీవితంలోకి రావడానికి అవి ఉపయోగపడతాయి. ఏంటి dhyanam గురించి మాట్లాడుతూ మళ్ళీ డబ్బుల గురించి మాట్లాడుతున్నారు అంటే, ప్రతిదీ డబ్బుతోనే మన జీవితాల్లో అవసరాలు ఉన్నాయి. ఆ అవసరాలకి ప్రతిదానికి కూడా డబ్బులు కావాలి. మన ఇంట్లో వాళ్ళకి ఆహారం కావాలన్నా, బట్టలు కావాలన్నా, ఏ సౌకర్యాన్ని మనం ఏర్పాటు చేయాలన్నా, విద్యను అందించాలన్నా, ప్రతిదీ ఏది కావాలన్నా కూడా డబ్బులు అవసరం. ఆ డబ్బులను పొందటానికి ఇది ఉత్తమమైన మార్గం. అందుకే దీన్ని అలవాటు చేయండి. ఒక్కొక్క రూపాయిని, ఆ రూపాయి కాయిన్స్ని జేబుల్లో ఉంచుకోండి. సంతోషంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. మీరు ఇద్దామని ట్రై చేసినా ఒక్కొక్క రోజు తీసుకోవడానికి ఎవరూ దొరకరు. అడిగితేనే ఇవ్వాలి. అడిగితే చేసేదే ధర్మం, దానం ధర్మం. అడగకుండా తీసుకెళ్ళి మీరు ఇచ్చేది ఆ దాన ధర్మం కిందకి రాదు, అపాత్ర దానం అవుతుంది. అడిగితేనే దానం చేయాలి. లేదా వాళ్ళ అవసరం తెలుసుకొని మీరు దానం చేసినా అది దానం కిందకే వస్తుంది. వాడికి అవసరం లేకపోయినా సరే మీరు వెళ్ళి ఇస్తే అది అపాత్ర దానం అవుతుంది. వాళ్ళకి అవసరం ఉంది అని తెలుసుకొని వాళ్ళు అడగలేని పరిస్థితుల్లో ఉంటే మీరు ఇవ్వగలిగే శక్తి, ఓపిక, స్థితి, స్థాయి ఉన్నప్పుడు మీకు మీరుగానే వాళ్ళకి ఏదన్నా ఇచ్చినా కూడా అది దానం కిందకే వస్తుంది. తిరిగి మరలా ఆ ఫలితాలు మీ జీవితాల్లో పుష్కలంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఒకటికి 2 సార్లు ఈ వీడియో వినండి, ఆలోచించి సంతోషంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. తిరిగి ఆ ఫలితాలని మరలా మన జీవితాల్లో మనం సంపూర్ణంగా ఉండి ఇంకా ఇంకా ఎక్కువ మంచి పనులు చేయడానికి కూడా అవకాశం ఉండే విధంగా మన జీవితాలు మారటానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఆలోచించండి. Okay, thank you.